హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదండి, ఇంకా దానికోసం అయితే క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ముందుగా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుందాము అన్నదని చెప్పి, ఇంకా ఇది నిన్నటి రోజు సండే రోజు వ్లాగ్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. ఇంతలో మాది ట్యాప్ కొంచెం నీళ్ళు కారుతుందని చెప్పి ట్యాప్ చేంజ్ చేపిద్దామని చెప్పి చూస్తే అదైతే బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అవ్వగానే నీళ్ళన్నీ బయటికి తన్నుకుంటూ వచ్చేసినాయి. ఇల్లంతా బాగా హాల్లో, వంటగదిలో, రూమ్స్లో అన్నీ వాటర్ వాటర్ వచ్చేసినాయి. అది క్లీన్ చేసేటప్పటికి ఒక టూ అవర్స్ నడుములు అయితే పోయినాయండి. సరేలేక పనిలో పని అయిపోయిద్ది, ఇంకా మళ్ళీ సండే రావాలి, మళ్ళీ క్లీనింగ్ పనులు పెట్టుకోవాలి అంటే ఎందుకు సండే రావాలి అంటున్నానంటే, ఇంకా మేము కూడా మాది బిజినెస్ కాబట్టి ఇంకా మా వారు నేను ఇప్పుడు చెరొక రెండు షాప్స్ అయిపోయినాయండి, డివైడ్ అయిపోయినాయి. ఇంకా అందుకని మార్నింగ్ నేను నైన్ థర్టీ టెన్ లోపు అలా షాప్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోతే ఈవినింగ్ సిక్స్కి అలా వస్తారు కదా, ఇంకా మళ్ళీ వాళ్ళ వర్క్స్ వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు అలసిపోతారు, షాప్ నుంచి వచ్చిన తర్వాత నేను అలసిపోతాను కదా. సండే అయితే కొంచెం ఫ్రీగా ప్రశాంతంగా చేసుకోవచ్చని ఇంకా సండే రోజు అయితే ఇంకా నేనైతే పెట్టేసుకున్నాను అనమాట, పనిలో పని అయిపోయిద్ది అని. ఇంకా సరే అని అని చెప్పి ఇంక ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత తుడవటం, అదేనండి నీళ్ళు పోయినాయి కదా. ఇంకా ప్లంబర్ కూడా వచ్చి రిపేర్ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్యాప్ చేంజ్ చేయడానికి కొంచెము బెజ్జం పెడితే సరిపోలేదు, చాలా ఎక్కువ అయితే పగలగొట్టాల్సి వచ్చింది. సరే అని అని చెప్పి ఇంకా పగలగొట్టేసిన తర్వాత ఒక షింక్లో మళ్ళీ ఆ మట్టి అదంతా లోపలికి వెళ్ళకుండా ఒక క్లాత్ ఒకటి ఇవ్వమంటే ఒక క్లాత్ ఇచ్చానులేండి. ఇంకా క్లాత్ వేసేసుకుంటే పగలగొట్టిందంతా క్లాత్ మీద పడింది. ఇంకా కొంచెం అయితే షింక్లో ఉంది. మెయిన్ తూములోకి వెళ్ళకూడదు కదా, అందులోకి వెళ్తే మళ్ళీ డ్రైనేజ్ ప్రాబ్లం వస్తుంది అని అని చెప్పి క్లాత్ అయితే వేశారు. ఇంకా షింక్ క్లీన్ చేసిన తర్వాత అప్పటికి టైం అయితే ఎంత అయిందంటే సిక్స్ థర్టీ సెవెన్ అలా అయితే అవుతుంది. ఇంకా సండే రోజు పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, ఇంకా సరే అని అని చెప్పి ఏదో ఒకటి హస్బెండ్కి పిల్లలకి చేసి పెడదాము అని ఇంకా మేమైతే కొత్తగా ఇప్పుడు ఆయిల్ తక్కువగా ఉండేది ఇది వస్తుంది కదా, దాన్ని ఏమంటారు, నోట్లో నానుతుంది కానీ పేరు రావట్లేదు. ఇంకా మిషన్ అయితే తీసుకున్నాము. ఇంకా అందులో అయితే పిజ్జా చేద్దాము అని అని చెప్పి ఇంకా పిజ్జా అయితే చేసేసుకొని ఇంకా నలుగురం పిజ్జా తినేసి పిల్లలకైతే బూస్ట్ కల్పించేసాను. ఇంకా మా వారికి నాకైతే కాఫీ అయితే పెట్టేశానులేండి. ఇంకా అదైతే నేనేం చూపించలేదు ఇంకా వీడియోలో, అప్పటికే టైం చాలా అయిపోతుందని వీడియో ఇంకేం తీయలేదు. ఇంకా తిన్ టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. అసలు ఇంట్లో అయితే ఎన్నిసార్లునండి ఆ బొద్దింకలు మాత్రం మమ్మల్ని వదలటలేదు, ఎందుకు వదలటలేదో ఏంటో అర్థం కావట్లేదు. ఇదివరకు అయితే లేదు, ఎప్పుడైతే ఇంట్లోకి పని ఆవిడని పెట్టానో అప్పటి నుంచి ఇంట్లో బొద్దింకలు అయితే చేరిపోయినాయి. అంటే ఇదివరకు నేను తోముకునేటప్పుడు ఏంటంటే నైట్ టైం అసలు గిన్నెలు ఉంచేదాన్ని కాదు, షింక్లో తోమేసుకొని పెట్టేసేదాన్ని. ఇంక ఇప్పుడు అలా కాదు కదా, ఇంకా పనావిడే వస్తుంది కదా అని చెప్పి నేను షింక్లో ఉంచేయటం వల్ల వాటి వల్లే బొద్దింకలు ఎక్కువైపోయినాయి ఏమో అయితే నాకు అనిపించింది. ఇంకా అది కాక ఇప్పుడు గ్రీనరీగా ఉండాలని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అవి కూడా పెట్టాం కదండి లాస్ట్ టైం. నేనైతే అంతకుముందు కిచెన్ టూరు ఒకటి పెట్టానులేండి, అందులో అయితే ఉండేవన్నమాట. ఇంకా దాని తర్వాత అవి తీసేసిన తర్వాత కిచెన్ టూర్ చేశాను. ఇంకా అట్టలు ఉంటాయి కదా, కార్డ్బోర్డ్స్ ఉన్న ఇంకా న్యూస్ పేపర్లు అవి వేసినా కూడా బొద్దింకలు అయితే పోవంటండి. అందుకని ఇంక నేనేం చేశానంటే ఇంక ఇప్పుడు కిచెన్లో అసలు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కిటికీస్కి విండోస్కి తగిలిచ్చినవి కానీ, ఇంకా ఇప్పుడు మీషో వచ్చిన తర్వాత మీషోలో కొంచెం డెకరేషన్గా లో బడ్జెట్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, ఇంకా హాల్లోకి కిచెన్లోకి అలా అయితే కొనుక్కొని డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా అలాంటివి వుడ్ మీద పెయింటింగ్స్ లాగా టీ కప్స్ అని స్పూన్స్ అని అలాంటివి వస్తాయి కదా, అవి అవన్నీ కూడా తీసేసాను అనమాట. ఇంకా అవి తీసేస్తేనే బొద్దింకలు పోతాయి అని అని చెప్పి నాకు అర్థమైపోయింది. ఇంకా అవి కూడా తీసేసి ఇంక ఈసారి అంత ఇప్పటికి త్రీ టైమ్స్ ఏమో చేశానండి. అంటే దసరా అప్పుడు ఒకసారి అలా చేశాను. దానికి ముందు ఏంటంటే డెలివరీ సారీ డెలివరీ ఏంటి నా కాలికి సర్జరీ జరిగిన తర్వాత మమ్మీ వాళ్ళు ఇక్కడ నా దగ్గరికి వచ్చి ఉన్నారు ఒక one month one and half month. ఇంకా మమ్మీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి మా మేడ్కి చెప్పేసి డీప్ క్లీనింగ్ అయితే చేయించేసాను. అయినా టూ త్రీ టైమ్స్ చేయించిన బొద్దింకలు పోలేదు. ఇంక ఈ పేపర్ల వల్ల కూడా వస్తుందేమో అనిపించింది. ఎందుకంటే ఒక షెల్ఫ్లో న్యూస్ పేపర్లు అయితే వేయకుండా మామూలుగా ప్లాస్టిక్ గ్లాస్ అదే ప్లాస్టిక్ బాక్స్లో గ్లాసులు అయితే వేసి పెట్టానులేండి. ఆ షెల్ఫ్లోకి అసలు బొద్దింకలు చేరట్లేదు. ఇంకా పైన పేపర్లు ఉన్న వాటికైతే బొద్దింకలు చేరుతున్నాయి. నాకైతే ఐదు ఐదారు రోజులు వన్ వీక్ ఒకసారి ఆ పేపర్లు చేంజ్ చేయడం సరిపోతుంది. అంటే స్పూన్లు గింటెలు ఇవన్నీ పెడతాను కదా, అవి చేంజ్ చేయడం సరిపోతుంది. కప్పులు అవన్నీ కప్పుల కింద ఉండే పేపర్లు అవన్నీ. ఈసారి అలా కాదు, ఇంకా నేను మా వారిని అడిగితే ఆ పేపర్ల వల్ల కూడా ఏమన్నా వస్తుందేమో అన్నారని చెప్పి ఇంక ఈసారి ప్రతి షెల్ఫ్లో ఇంకా హిట్ అయితే కొట్టేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకొని పేపర్లు వేయకుండా ఇంకా బౌల్స్ అయితే అలాగే పెట్టాను. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అప్పుడు పేపర్లు వేసుకొని నీట్గా సర్దుకోవచ్చులే మళ్ళీ కావాలంటే ఇంకొకసారి అని అలా అనుకున్నాను. ఎంత ఉన్నా కానీ అక్కడో బొద్దింక అక్కడో బొద్దింక కనిపించినా కానీ కొంచెం ఇరిటేషన్గా అయితే ఉంటుంది కదండి, అదనమాట. ఇంకా ముందైతే నేను పైనుంచి అయితే క్లీన్ చేసుకుంటూ వస్తాను ఎప్పుడైనా. ఎందుకంటే పైనుంచి క్లీన్ చేసుకుంటూ వస్తే దుమ్ము ఏదైనా ఉన్నా పైనుంచి కిందకి పడుతూ ఉంటుంది కాబట్టి మొత్తం అన్నీ పైనుంచి కిందకి స్టెప్ బై స్టెప్ వస్తాం కాబట్టి ఇంక నీట్గా క్లీనింగ్ అయితే అయిపోతుంది. ఇంకా ప్రతి షెల్ఫ్లో నేనైతే హిట్ కొట్టేసుకొని బొద్దింకలు అలా బయటకు వస్తే మళ్ళీ తుడిచి క్లీన్ చేసేసుకొని ఇంకా గిన్నెలు అవన్నీ అయితే పెట్టేసుకున్నానండి. పేపర్లు అవి అయితే వేయలేదు. మాస్కులు ఎందుకంటే ఆ హిట్ దెబ్బకి కొంచెం స్మెల్ భరించలేనంత వాసనలాగా అయితే వచ్చేస్తుంది. అంటే కొరపోతుంది అంటారు కదా, దగ్గు వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇంకా పిల్లలు నేను ఇంకా మాస్కులు అయితే పెట్టుకున్నాంలేండి. ఇంకా మా అమ్మాయి కళ్ళు నలుపుతుంది, మీరేమో హిట్ కొడుతున్నారు అనుకుంటున్నారు కదా. ఇంకా మా అమ్మాయి ఒకసారి హిట్ డబ్బా నా చేతికి ఇచ్చిన తర్వాత వాష్ చేసేసుకోమంటే వాష్ చేసేసుకుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ స్టాండ్ కూడా నేను ఎప్పుడో మీషోలో తెప్పించానులేండి. అది ఇప్పుడు దులుపుతూ అంటే టూ ఇన్ వన్ సెట్ లాగా వస్తుంది. నాకు సెట్ చేయడం కుదరట్లేదు, మా తను నేను పెట్టిస్తా మమ్మీ అంటే సరే అని మా తనుకైతే ఇచ్చాను.
మా మోహిత్ వాళ్ళ డాడీ ఏంటంటే మాది షాప్ దగ్గరికి వెళ్ళారు. అనుకోకుండా మామూలుగా సండే వచ్చిన షాపు ఓపెన్లోనే ఉంటుందిలేండి. అంటే ఫైవ్ టు నైన్ వరకు అయితే తీస్తాము ఈవినింగ్. ఇంకా ఆ రోజు షింక్ పని పెట్టేసింది కదా ట్యాప్, అందుకని మా వారు వెళ్ళలేదు. సరే బోర్లు అవన్నీ లోపల పెట్టేద్దాము అని అని చెప్పి మా మోహిత్ని అయితే తీసుకొని ఆయన అయితే వెళ్ళారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళొచ్చేటప్పటికి ఇంకా మేము స్టాండ్ అయితే ఇలా ఫిక్స్ చేసి మా తనుదైతే బుడిబుడి బాక్సులు, వీళ్ళకి స్నాక్స్కి పెట్టివ్వడానికి, పెరుగు పెట్టివ్వడానికి, ఏదైనా ఎక్స్ట్రా కర్రీ వండితే కర్రీస్, వడియాలకి, మా వారికి నాకు ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి కదా, ఇంక ఇవి నేను డీమార్ట్ అలా వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుంటానులేండి. లేదా ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకుంటాను. కొంచెం కలర్ పోయినాయి అలా ఉంది అంటే ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుందంటే ఇంకా ప్లాస్టిక్ బాక్సులు పాతవి రిమూవ్ చేసేసుకొని కొత్త సెట్ అయితే తెచ్చుకుంటాను. ఇప్పుడు నేను పెట్టిన బ్లూ కలర్ది డీమార్ట్కి వెళ్ళి ఒక టూ మంత్స్ అయితే అవుతుందిలేండి. ఇంకా అప్పుడు తెచ్చుకున్నాను. సరేలే రేపు సంక్రాంతి క్లీన్ చేస్తాం, సంక్రాంతి క్లీన్ చేద్దాం, అప్పటి నుంచి తీసి వాడుకుందాం అన్నట్టు ఇంకా అప్పుడైతే ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే ఓపెన్ చేసేసుకొని ఇంకా సర్దుకున్నాను అనమాట. పైన కనిపిస్తుంది చూసారా, ఆ పైన షెల్ఫ్లో ఏంటంటే పొంగల్ చేసుకునే గిన్నెలు కానీ స్టీల్ బాక్సులు అంటే ఎప్పుడైనా రేర్గా వాడుకునేవి అయితే నేను ఆ పైన అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే హైట్లో పెట్టుకుంటాము, అది కాక మనకి ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి తీసుకోవడానికి ప్రాబ్లం ఉండదు. రెగ్యులర్గా వాడే అంటే అలా పైకి పెడితే ఇబ్బంది అయిపోతుంది కదా, తీయాలన్నా పెట్టాలన్నా చేయాలన్నా. అందుకని ఎప్పుడన్నా ఒకసారి వాడే మాత్రం అలా పైన పెడతాను. ఇంకా దాని కింద షెల్ఫ్లో ఏంటంటే గాజుకు సంబంధించినవి ఉంటాయి కదా, గాజు గ్లాసులు, గాజు కప్పులు, పింగాణి ప్లేట్స్ ఇవన్నీ అయితే నేను రెండో షెల్ఫ్లో పెడతాను. ఎందుకంటే చూడడానికి కూడా అందంగా ఉంటుంది, అది కూడా ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి వాడేది అన్నట్టు అక్కడైతే పెట్టుకుంటాను. ఇంకా మూడో షెల్ఫ్ వచ్చేటప్పటికి పిల్లల క్యారేజీలు, ఇంకా వాళ్ళ స్నాక్స్ బాక్సులు, మాకు ఫ్రూట్స్ అవి పెట్టుకెళ్ళడానికి బాక్సులు, అలాంటివన్నీ ఏంటంటే నేను మూడో షెల్ఫ్లో అయితే పెట్టుకుంటాను. అంటే కర్రీస్ తీసుకునే బౌల్స్ కానీ అట్లాగనమాట. ఇంకా లాస్ట్ నాలుగులో వచ్చేటప్పటికి కొంచెం రెగ్యులర్గా వాడే బాక్సులు ఒకటి, ఇంకా పాలు అవి కాగబెట్టుకోవాలన్నా, అన్నం వండుకోవాలన్నా, కర్రీస్ అవి వండుకోవాలన్నా, చేయాలన్నా కానీ ఇంకా కొంచెం కన్వీనియంట్గా ఉండాలి కాబట్టి అవి కిందనే పెడతాను. ఎందుకంటే రెగ్యులర్గా వాడేవి కాబట్టి అవి అయితే కింద షెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా అవి సర్దేటప్పటికి చూస్తున్నారు కదా, మా మోహిత్ కూడా వచ్చాడు. మా మోహిత్ మమ్మీ ఆ స్టాండు ఇంకా కొంచెం కిందకి అనగాలి మమ్మీ, లేదంటే పైకి లేసినట్టు ఉంటుంది కదా అంటే, సరే నువ్వు సరిచేయరా నాన్న అంటే వాడైతే సరిచేశాడు. అసలు ఏ మాటకు ఆ మాట అండి, మా పిల్లలు ఇద్దరు అయితే అసలు చక్కగా బంగారాలండి, నమ్ముతారో లేదో. అసలు ప్రతి పనిలో నాకు హెల్ప్ చేయమంటే చక్కగా చేసి పెడతారు. ఇంకా ఫోను, టీవీ, ఫోను ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా ఇచ్చేయండి అని అంటే ఫోన్ అయితే ఇచ్చేయాలి. ఇంకా అంతకుమించి ఎక్కువసేపు అయితే ఆడరనమాట. అది మొదటి నుంచి అలా అలవాటు అయిపోయింది మా పిల్లలకి. ఇంకా టీవీ అయితే వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నైట్ ఒక half an hour forty minutes time ఉంటే అప్పుడైతే చూస్తారులేండి.
నాకు ఏదైనా పనుందమ్మా హెల్ప్ చేయండి అని అంటే ఖచ్చితంగా టీవీ చూస్తున్నా, ఫోన్ ఆడుకుంటున్నా, ఏదైనా ఉంది అంటే వచ్చేసి నాకైతే హెల్ప్ చేస్తారులెండి. ఇంకా అసలు నేను షాప్ దగ్గరికి వెళ్ళిపోతాను కదా! మా వారు నేను ఎప్పుడైనా నాకు ఏదైనా హెల్త్ బాగోకపోతే నేను అలా షాప్‌కి వెళ్ళిపోయినా, లేదు అంటే ఇంట్లో ఏదైనా రెస్ట్ తీసుకుంటున్నా కానీ ఇంక మేము నలుగురమే ఉంటాం కాబట్టి మా పిల్లలిద్దరైతే మా తనుదైతే దానికి చేతనైన పనులు అంటే వాషింగ్ మిషన్‌లో బట్టలు వేయటం కానీ, స్టాండ్ మీద బట్టలు తీసుకురావడం కానీ, బౌల్స్ అవి సర్దడం కానీ అవి చేస్తూ ఉంటుంది. ఇంకా మా మోహిత్ అయితే ఇంకా వాడు రైస్ అయి కడిగి పెట్టేస్తాడు, అట్లయి వేస్తాడు, ఆమ్లెట్లు వేస్తాడు. కొంచెం చిన్న చిన్న ఈజీ కర్రీస్ చే అంటే కర్రీస్ అంటే పొటాటో ఫ్రై అంటే ఒకసారి నేను దగ్గరున్నప్పుడు చూపించాను. వాడు అడిగాడనమాట, మమ్మీ ఏం కాదు మమ్మీ నేర్పించు, నేను ఎప్పుడు చేయనులే అంటే సరే అన్నాననమాట. ఇంకా వాడు ఏంటంటే ఎక్కువగా ఆమ్లెట్ ఒకటి, ఎగ్ దోశ ఒకటి, మామూలు ప్లెయిన్ దోశ ఒకటి పెట్టేస్తాడు. రైస్ పెట్టేసుకుంటాడు. బ్రెడ్ అయితే టోస్ట్ అవి అయితే చేసుకుంటాడు. ఇంకా పాలు అవి కూడా కాగబెట్టుకుంటాడు అనమాట. ఇంక ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకా నేను చూసారు కదండి, ఇంకా వర్క్లోకి వెళ్ళిపోతే చెప్పాను కదా, ఇక్కడ ఏంటంటే మాది వంటగది చాలా చిన్నదండి. ఎంత చిన్నదైనా మనం ఆర్గనైజేషన్గా సర్దుకునే దానిలోనే ఉంటుంది. ఇప్పుడు ప్రతిదానికి ఆర్గనైజర్స్ అయితే వస్తున్నాయి కదా, మనం పెట్టి hundred, two hundred, three hundred అలా పెట్టి కొనుక్కున్న ఆర్గనైజర్స్ ఉంటే కొంచెం ప్లేస్ అనేది కలిసి వస్తుంది. వంటగదిలో ఎంత చిన్నదైనా కన్వీనియంట్గా సర్దుకోవడానికి అయితే వీలుంటుంది అనమాట. సరే అని ఆ పైన కబోర్డ్స్, కింద కబోర్డ్స్ కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను కదా, అక్కడ ఒక షెల్ఫ్ లాగా అది ఎందుకు ఇచ్చాడో నాకు అర్థం కాలేదండి. అక్కడ కూడా ఓ డోర్లా పెడితే మరి సరిపోదు అనుకున్నాడో ఏమో నాకైతే తెలియదు. కానీ నాకు అక్కడైతే డోర్ లాగా ఏం రాలేదు, కొంచెం అలా ఎంటీగా స్పేస్ అయితే వచ్చింది. ఇంకా అక్కడైతే నేను ఇప్పుడు ఒక బాక్స్ పెట్టాను కదా, అందులో ఏంటంటే ఫ్లోర్ మీద క్లీన్ చేసుకునేవి క్లాత్స్ వస్తాయి కదా, అంటే కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకునే క్లాత్లు ఒకటి, నా ఛార్జర్ ఒకటి, ఇంకా ట్రైపాడ్ స్టాండు, ఇంకా అలాంటిది ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఒకటి ఆ బాక్స్లో పెట్టేస్తానండి. ఆ బాక్స్ పైన ఒక బుక్ ఒకటి పెట్టేస్తాను. ఇంకా నేను క్యారీ చేసుకోవడానికి లాంగ్ బ్యాగ్ ఒకటి, చిన్న బ్యాగ్ ఒకటి, అంటే ఏదైనా స్నాక్స్ బ్యాగ్లో పెట్టుకెళ్ళడానికి, వెజిటేబుల్స్ తెచ్చుకునే బ్యాగ్లు దాని మీద అయితే పెట్టేస్తాను. బుక్ ఎందుకంటే నేను చపాతీలు చేసినా పూరీలు చేసినా అవి తడి ఆరిపోకుండా ఉండాలని బుక్స్లో అయితే పెట్టేసి అప్పుడు వన్ బై వన్ కాల్చుకోవడం చేయడం చేస్తూ ఉంటానండి. ఇంకా దాని పక్కన ఏంటంటే ఆనియన్ బాస్కెట్ అయితే పెట్టుకున్నాను. ఆనియన్స్కి బూజు తగులుతాయి కదా, మళ్ళీ గాలి ఆడకుండా మూత పెట్టేసినట్టు లోపల పెట్టేస్తే బూజు వచ్చేస్తాయి, లేదంటే మొలకలు వచ్చేస్తాయి కదా. ఇంకా వాటికి గాలి తగులుతూ ఉండాలి కాబట్టి ఇంక ఇలాంటి ఆనియన్ బాక్సుల్లో పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేస్తాను. దాని పక్కన అయితే ఎగ్స్ అయితే పెడతాను. ఈ ఎగ్స్ ఆనియన్ ఏంటంటే కొంచెం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి అవి నేను ఎక్కడ లోపల పెట్టకుండా ఇలా కబోర్డ్స్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత కెటిల్ ఒకటి, జ్యూసర్ ఒకటి. ఇంకా దాని పై షెల్ఫ్లో నేను ఎలా సర్దుకున్నానంటే అక్కడ ఏంటంటే ఇప్పుడు గొట్టాలు, వడియాలు, బియ్యపిండి, మైదా పిండి, సేమియా, పాస్తా ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి దానిపైన షెల్ఫ్లో పెట్టాను.
ఇంకా దానిపైన కూడా ఏంటంటే హాట్ బాక్స్‌లు అలాంటివి పెట్టాను. ఒకసారి పూర్తిగా నా కిచెన్ టూర్ అయితే చేసేస్తానండి ఒక రెండు, మూడు డేస్‌లో. ఇంకా అప్పుడు నేను వివరంగా అసలు ఎలా సర్దుకుంటాను, ఎలా చేస్తానని ఇంకొంచెం క్లారిటీతో అయితే చెప్పేస్తాను. ఇంకా అటు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత మాకు పక్కన ఒక విండో ఒకటి ఉంటుందిలెండి. అక్కడ కూడా నేను స్పైసెస్ ఉంటాయి కదా! ఇప్పుడు దాల్చిన చెక్క, గసగసాలు, లవంగాలు ఇలాంటివన్నీ కూడా ఒక గ్లాస్ జార్స్‌లో ఆ జార్ సెట్ కూడా నేను ఎప్పుడో డీమార్ట్‌లో తెచ్చుకున్నానండి. ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను కదా! అంటే అది ఇల్లు నేను మేము కొనుక్కున్న కొత్తలో ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంకా అప్పుడైతే కొనుక్కున్నాను. అవి ఇంత మటుకి బ్రేక్ అవ్వడం కానీ అట్లాగేం అవ్వలేదు. ఎప్పటికప్పుడు ఇలా నీట్‌గా నేను క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను కాబట్టి అవి నీట్‌గానే ఉన్నాయన్నమాట. అవి మాత్రం అలా విండోలో చిన్నవి కాబట్టి ఇంకా అలా విండోలో అయితే పెట్టేసుకుంటానులేండి. ఇప్పుడు మా బాబు తీసాడు కదా! అక్కడ ఏంటంటే నేను గాజు గ్లాసులు పెట్టుకునే స్టాండ్, టీ కప్స్ స్టాండ్ లాంటిది ఒకటి ఆన్‌లైన్‌లో తెప్పించుకున్నానులేండి. ఇంకా అవి కూడా అక్కడే పెట్టాను. నేను మీషోలో కిచెన్‌కి సంబంధించి కొన్ని ఆర్గనైజర్స్ అవి అయితే తెప్పించుకున్నాను. డెకరేషన్ డెకరేషన్ ఐటమ్స్, ఆర్గనైజర్స్ అవన్నీ తెప్పించుకొని వంటగదిలో ఎట్లా క్లీన్ చేసుకుంటున్నాను కదా! అప్పుడు సర్దుకోవచ్చు అని పెట్టాను. అవన్నీ నేను నా next home to sorry kitchen tour అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక నేను దాంట్లో అయితే మీకు అన్నీ నేను ఎలా సర్దుకున్నాను, ఏమేమి తెప్పించాను, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఒక ఫుల్ క్లారిటీ వీడియోతో అయితే నేను ఒకటైతే చేసేస్తానులేండి. ఇంక ఈ గ్లాసులు అవన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ పెట్టేసుకొని తర్వాత ముందు అప్పటికే టైం మేబీ ఎంత అవుతుందంటే ఒక లెవెన్ అయితే అయిపోతుంది. పాపం పిల్లలు ఇంక నిద్రకొచ్చేసి ఉన్నారులే అని అని చెప్పి ఇంకా ముందేంటంటే వంట చేసుకోవడానికి కావాలి కాబట్టి ఇంకా గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకొని ఇంక ఇలా విండో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకునేవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ వీడియో కూడా నేను అంత పూర్తి క్లారిటీగా తీయలేదు, ఎందుకంటే కౌంటర్ టాప్ క్లీనింగ్ అవన్నీ అంటే డైలీ చేసుకుంటూనే ఉంటాం కదా. ఇంకా అందుకని ఆ కౌంటర్ టాప్ క్లీనింగ్ కానీ దానిపైన ఇంకా సరుకులు పెట్టుకునే స్టోరేజ్ ర్యాక్స్ కానీ అవన్నీ అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానులేండి. ఇంకా చుట్టూ టైల్స్ మీద వైట్ టైల్స్ కదా, ఇలా వైట్ టైల్స్ మీద మురికి ఊరికే కనిపిస్తూ ఉంటుంది. అది కాక జిడ్డు పట్టిందంటేమో గంటలు గంటలు రుద్దినా కూడా వదలదు. ఇంక సరే ఏం చేస్తాము, కాకపోతే డైలీ క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు అంత కష్టమైతే ఏమనిపించలేదు. చూసారు కదా బొద్దింకలు అని చెప్పాను కదా, అక్కడ నేను రెగ్యులర్గా యూస్ చేసుకునే సామాన్లు వాటిలో బొద్దింకల కంటే దానిపైన కబోర్డ్స్లో మా వారైతే మే ఇక్కడ కూడా ఉంటాయి, ఇక్కడ కూడా కొట్టేద్దాం అయిపోతుంది అని చెప్పి అన్నారు. మేబీ అక్కడే ఉంటాయేమోనని. అసలు అక్కడ కొడితేనండి దగ్గర దగ్గరగా ఒక ఇరవై ముప్పై బొద్దింకలు అయితే రాలినాయి అనమాట. అలాగా ఇంకా అదే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా అలా చూస్తే తప్పదు కదా, మన పనులు మనం చేసుకోవాలి కదా. మేడ్ ఉంది అని అంటే తను మార్నింగ్ టైంలోనే వస్తుంది, నాకు ఈవినింగ్ అయితే రాదు. ఎందుకంటే నేను ఈవినింగ్ కూడా షాప్లో ఉంటాను కాబట్టి కుదరదు కాబట్టి నాకు రెండు పూటలై మార్నింగ్ టైంలోనే తను క్లీన్ చేసేసి వెళ్తుంది అనమాట.
సరే అని చెప్పి అక్కడ ఇంకా ఏదో ఒకటి అర బొద్దింకలు కదులుతుంటే మళ్ళీ హిట్ అయితే కొట్టేసి ఒక సెకండ్ అలా ఆగిపోయి ఇంకా అక్కడ పంచదార, టీ పొడి, కాఫీ పొడి ఇలాంటి పెట్టుకునే స్టాండ్ కూడా అన్నీ తీసి పక్కకు అయితే సర్దేసుకున్నానండి. ఇంకా సర్దుకున్న తర్వాత ఏంటంటే గ్యాస్ స్టవ్ మీద ఉన్నవి కూడా షింక్లో పెట్టేసి ఇంకా గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేద్దాం అనుకున్నాను. ఇంకా నేను ఇంత మటుకి వేరే ఎటువంటి డిటర్జెంట్స్ అలాంటివి అయితే ఏం తేలేదులేండి. మామూలుగా విమ్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్తోనే క్లీనింగ్ అయితే చేసుకునేదాన్ని. అక్కడ గోడకు తగిలించిన సువ్వలు అది ఉక్సులు లాంటివి తీస్తుంటే అవి రావట్లేదు. మామూలుగా నా వీడియోస్లో చూస్తుంటే అక్కడ ఒక స్పూన్స్ లాంటివి వుడ్డువి తగిలిచుండేవి. నిజంగా నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, వాటి వల్ల కూడా బొద్దింకలు వస్తాయనని. వస్తాయండి బాబు, ఎందుకు రావు. ఇప్పుడు ఆ స్పూన్లు తీస్తే దాని కింద అయితే ఒక నాలుగైదు బొద్దింకలు అలా నిలబడిపోయి ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పి ఓహో వీటి వెనకాల ఇవి దాక్కునే ప్లేస్ అట్టుకుంటా వాటికి అనని ఇంకా అవి కూడా అయితే తీసేసి పారేద్దాము అని చెప్పి నేనైతే తీసేసాను. ఇంకా మొత్తం ముందు ఇవి చచ్చిపోయిన బొద్దింకలు ఉన్నాయి కదా, ఒక షింక్లో ఒక పేపర్ లాంటిది వేసేసి ఇంకా దాంట్లోకి అయితే నెట్టేసేసేసానులేండి. ఇంకా తర్వాత ఆ పేపర్ తీసేసి బయట పారేసి ఇంక నేనైతే సోప్తో క్లీన్ చేసుకుందాము అని చెప్పి ఇంకా సోప్తో అయితే చుట్టూ టైల్స్, గ్యాస్ మీద, కౌంటర్ టాప్ మీద, చిమ్నీ మీద అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఏదో మిస్టర్ మన్స్లో ఏదో క్లీనర్ ఒకటైతే చూశానండి. ఇంకా అది ఈసారి తెప్పించి ఈ మరీ జిడ్డు పట్టేసిన టైల్స్ మీద ఇప్పుడైతే కొంచెం గట్టిగా రుద్దాల్సి వస్తుంది కదా, అలాంటి లిక్విడ్లు వేస్తే కొంచెం స్మూత్గా పోతుంది కదా హ్యాండ్లింగ్ చేయడానికైనా కానీ అని తెప్పిద్దాము అనుకుంటున్నాను. సరే అని చెప్పి ఇంకా చకచకమని ఇంకా కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా గ్యాస్ బర్నర్స్ ఉంటాయి కదా అవి కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకొని ఇంకా ముందు పిల్లలకైతే టిఫిన్ వేసేద్దాము అనుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ చికెన్ అయితే వండానండి. చికెన్ తెప్పించిన నేను ఒక కిలో అయితే తెప్పిస్తాను. ఒక హాఫ్ కిలో ఏంటంటే మార్నింగ్ టైం వండేస్తాను. రెండు పూట్ల చికెన్ కర్రీకి అయితే పెట్టను, ఏమో వేడి చేస్తుందేమో ఎందుకు వచ్చిన గొడవ. అసలే కొంచెం అలవాటు తక్కువ, అది కాక ఇంట్లో పిల్లలకి కొంచెం వేడి చేసి నోట్లో నంజుగుళ్ళలా కూడా వచ్చి ఉందనమాట. ఎందుకులే అని చెప్పి ఒక హాఫ్ కిలో వండి, ఒక హాఫ్ కిలో ఏంటంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వండుకోవచ్చు అనని ఇంకా కారము స్పైసెస్ అన్నీ వేసి పెట్టేస్తాం కదా, ఇంకా అలా వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఏదో కర్రీ చేద్దాం అనుకున్నాను. ఇంకా నైట్ ఈ కిచెన్ క్లీనింగ్ పని పెట్టేసుకొని ఇంకా నేనైతే ఎటువంటి కర్రీస్ చేయడానికి కుదరదని చేయలేదు. మామూలుగా బయట నుంచి తెప్పించుకోవచ్చు, కానీ కొంచెం మొన్నటిదాకా నా వీడియోస్లో చూస్తుంటే మాది షాపు ఓపెనింగు, పిల్లల ఫంక్షను, గృహప్రవేశం అని, ఇంకా ధోతి హాఫ్ సారీ ఫంక్షన్ అని, వాటి షాపింగ్లని అవే సరిపోద్దు. మేము మధ్యలో బయట నుంచే తెచ్చుకొని తింటూ ఉన్నాంలేండి. ఇంకా బయట నుంచి తెచ్చుకొని ఇంకా తినద్దు అని చెప్పి ఇంక ఇంట్లో అట్టుపిండి ఉంది అని చెప్పి, అట్టుపిండి ఉంది అని ఐడియా ఉంది కానీ ఎంత ఉందో నేను అంత గమనించుకోలేదు. సరే అని చెప్పి ఇంకేం చేస్తాను, అట్టుపిండి కొంచెమే ఉండింది. ఇంక ఇంట్లో మ్యాగీ ఉంటే ఇంకా రెండు ప్యాకెట్ల మ్యాగీ ఉంది. ఇంకా మ్యాగీ చేసేసి ఇంకా తలా ఒక అట్టు, తలా కొంచెం మ్యాగీ అలా అయితే తినేసేసేసి ఇంకా మా వారికి నాకైతే కాఫీ మళ్ళీ సారీ కాఫీ కాదు మజ్జిగ అయితే వేసుకొని మజ్జిగ అయితే తాగేసాము. ఇంకా వాళ్ళనైతే ఇంక మీరు పడుకోండి నాకు టైం పట్టిద్దని చెప్తే పిల్లలు మా వారైతే వెళ్ళి పడుకున్నారు. ఇంకా నేనైతే టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ ఇంకెట్లాగో ఈ కౌంటర్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, దాంతోపాటు గ్రోసరీస్ అవి కూడా గ్రోసరీస్ స్టాండ్ కూడా నేను క్లీన్ చేసేసుకున్నానులేండి. పెద్ద పెద్దాకలు మళ్ళీ ఎందుకు చేసుకునేదేదో ఇంకో అరగంట కష్టపడితే ఇంకా రోజు చేయకుండా సరిపోతుంది కదా అని అని చెప్పి ఇంకా గ్రోసరీస్ స్టాండ్ సర్దేసుకున్నాను. ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ మొత్తం సర్దేసుకున్నాను. అది మొత్తం నేను ఎలా సర్దుకున్నాను ఏంటని ఖచ్చితంగా కిచెన్ టూర్ అయితే ఒకటి చేస్తానండి. నాది చాలా చిన్న కిచెను. అంటే ఖచ్చితంగా ఒక ఇద్దరు నుంచుంటే సరిపోయిద్ది, ఫ్రీగా ఉంటుంది. ఇంక అంతకుమించి ఏదైనా కనీసం ముచ్చట్లు చెప్పుకోవాలన్నా చేయాలన్నా ప్లేస్ అయితే సరిపోదు. ఇంకా నేనైతే ఫస్ట్లో వంటగది చిన్నది, వంటగది చిన్నది, కొంచెం పెద్దదిగా ఉంటే బాగుండేది అనుకున్నాను. కానీ వామ్మో! అసలు ఇల్లైనా వంటగదైనా ఎంత చిన్నదిగా ఉంటేనే అంత బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇల్లు పెద్దదైన కాడి నుంచి ఇంట్లో వస్తువులు ఎక్కువైపోతాయి, దాంతో క్లీనింగ్ పనులు కూడా ఎక్కువైపోతాయి. అదే చిన్నదనుకోండి, ఇంటికి తగ్గట్టే మనం సామాన్లు పెట్టుకుంటాము, ఇంటికి తగ్గట్టే ఏదైనా చేసుకుంటాం కదా అనిపించింది. ఇంక అంతేకాకుండా ఇల్లు ఎంత చిన్నది అయితేనే నాకు తెలిసి ఏదైనా బంధాలు కూడా అంత గట్టిగా, ప్రేమలు కూడా అంత ఇదిగా ఉంటాయి అనిపిస్తుంది. ఎందుకు ఈ ముక్కన్నానంటే, ఇదివరకు మేము ఈ హౌస్కి షిఫ్ట్ అవ్వకముందు ఒక అంటే సన్నగా పొడుగ్గా ఉండేది మూడు బెడ్రూమ్స్, వంటగది, తర్వాత రెండు బెడ్రూమ్స్, ఏదంటే టీవీ గది ఒకటి, పడుకునేది ఒకటి, వంటగది ఒకటి అనమాట. ఎంత గొడవలైనా మా వారికి నాకు ఏదైనా గొడవలు వస్తే వేరే చోటుకెళ్ళి నిద్రపోవాలన్నా, వేరే చోటుకెళ్ళి కూర్చోవాలన్నా కుదిరేది కాదు. అందరం ఒకే చోటే ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఏదైనా కోపం వచ్చి గొడవ అయిందనుకోండి, ఇంట్లో బెడ్రూమ్స్ సపరేట్ సపరేట్ ఉన్నాయి కాబట్టి అలాగే ఎవరి బెడ్రూమ్లో వాళ్ళం అన్నట్టు కూర్చుంటాము. కానీ అది పెద్ద సీరియస్ ఏం అవ్వదులేండి. ఆ నెక్స్ట్ వన్ డే టూ డేస్కి మళ్ళీ మాట్లాడుకుంటాము. ఇదివరకు అయితే ఆ గ్యాప్ కూడా ఉండేది కదా, ఉండేది కాదు కదా, అందుకని అలా అయితే చెప్పానులేండి. ఇంకా ఫైనల్గా కిచెన్ మొత్తం సర్దేసుకొని ఇంకా ఇలా నీట్గా ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నానండి. చూసారు కదా, నా చిన్న కిచెన్ అయితే మీకు నచ్చితే, మీకు ఏదైనా నా ఐడియాస్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends, bye bye.